YSRCP ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక యువత పరాయి రాష్ట్రాలకు వలస వెళుతున్న దౌర్భాగ్య పరిస్థితి నెలకొందని, మన బిడ్డల భవిష్యత్ కోసం జగన్ రెడ్డిని తరిమికొట్టి chandrababu ను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని Kamalapuram TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ Putha Narasimha Reddy ప్రజలకు పిలుపునిచ్చారు. Kamalapuram నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, Kamalapuram నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ Putha Narasimha Reddy గారు నిర్వహిస్తున్న Babu Surety Bhavishyathu Guarantee కార్యక్రమానికి అపూర్వ స్పందన లభిస్తుంది. తాజాగా వల్లూరి మండలం గోటూరు గ్రామంలో జరిగిన Babu Surety Bhavishyathu Guarantee కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Putha Narasimha Reddy కి tdp నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. గోటూరు గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేస్తూ తెలుగుదేశం అధినేత chandrababu ప్రకటించిన సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ప్రజావేదికను ఉద్దేశించి ప్రసంగిస్తూ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమలు లేక ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కరువయ్యాయని, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా యువత భవిష్యత్తుతో చెలగాటం ఆడుతున్న దుర్మార్గ పాలకుడు జగన్ రెడ్డి అని Putha Narasimha Reddy మండిపడ్డారు.
అందరికీ పెళ్లిళ్ళు చేసుకుంటే 50,000 ఇస్తాను chandrababu నాయుడు. ఇప్పుడు ఏమన్నా వస్తుందా? రాలే. మీకు ఇంట్లో ఎవరైనా చనిపోతే 2 లక్షలు ఇస్తాను నేను. మీకు చనిపోతానే 5,000 ఇచ్చేసి దాన సంస్కారాలు చేసుకున్నానికి, కూర్చున్నానికి దాని ఖర్చులకు ఇస్తాను. ఇప్పుడు ఏమన్నా వస్తుందా? అప్పుడు chandrababu నాయుడు ఇచ్చిన ఇప్పుడు ఏం రాలే. అప్పుడు సంక్రాంతి పండుగ వస్తే మీకు ఒక సిక్స్ ఇస్తాను.
కానుక ఇస్తున్నారు. సంక్రాంతి మాకు సంక్రాంతి పండుగ జరుగుతుంది.
ఇప్పుడు ఏమన్నా ఇస్తానా? ఇలా మీ అందరికీ పిల్లలకి అమ్మఒడి ఒకరికే ఇస్తాడు జగన్. అందరికి చెప్పినాడు, ఒకరికే ఇచ్చినాడు. ఈసారి మీకు ఎంతమంది పిల్లలు ఉన్నాయి అందరికి కూడా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే ఇస్తాడు. మీకు 15 నూళ్ళు 15 నూళ్ళు ఇస్తాడు. ఆర్టీసీ బస్సులో ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇవన్నీ రాతో పాటు పెళ్లి చేసుకునేందుకు 1,00,000 రూపాయలు ఇప్పుడు chandrababu నాయుడు ఇంతకుముందు పెట్టినాడు పెళ్లి కానుకని. దానికి ఇంట్లో ఎవరైనా చంద్రన్న బీమా అని పెట్టినాడు, దానికి మళ్ళీ 2 లక్షలు ఇస్తారు. చనిపోతాను ఇంటికాడికి వచ్చి 10,000 తీసుకొచ్చి ఇస్తారు. ఎవరన్నా యాక్సిడెంట్ వచ్చిపోతే 5 లక్షలు ఇస్తారు.
tdp అధికారంలోకి వచ్చిన వెంటనే యువగళం పథకం ద్వారా 20 లక్షల యువతకు ఉపాధి, నిరుద్యోగులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.